అందరికీ నమస్కారం. వాస్తవాలకు ప్రతిబింబం KJS Media. ఉన్నది ఉన్నట్టుగా అందించటమే మా జర్నలిజం. చిన్న మొత్తాల పొదుపు సేవింగ్ స్కీమ్స్పై కేంద్ర ప్రభుత్వం వడ్డీ రేట్లు నిర్ణయించింది. వాటిని ఒకసారి చూద్దాం. సీనియర్ సిటిజన్ సేవింగ్ స్కీమ్ ఎనిమిది పాయింట్ రెండు సున్నా శాతం, సుకన్య సమృద్ధి యోజన ఎనిమిది పాయింట్ రెండు సున్నా శాతం, నేషనల్ సేవింగ్ సర్టిఫికేట్ ఏడు పాయింట్ ఏడు సున్నా శాతం, కిసాన్ వికాస్ పత్ర ఏడు పాయింట్ ఐదు సున్నా శాతం, ఐదేళ్ల టైం డిపాజిట్ ఏడు పాయింట్ ఐదు సున్నా శాతం, మంత్లీ ఇన్కమ్ స్కీమ్ ఏడు పాయింట్ నాలుగు సున్నా శాతం, పబ్లిక్ ప్రావిడెంట్ ఫండ్ ఏడు పాయింట్ ఒకటి సున్నా శాతం, మూడేళ్ల టైం డిపాజిట్ ఏడు పాయింట్ ఒకటి సున్నా శాతం, రెండేళ్ల టైం డిపాజిట్ ఏడు శాతం, ఏడాది టైం డిపాజిట్ ఆరు పాయింట్ తొమ్మిది సున్నా శాతం, రికవరింగ్ డిపాజిట్ ఆరు పాయింట్ ఏడు సున్నా శాతం, సేవింగ్ అకౌంట్ నాలుగు శాతంగా ఉంది. ఈ వీడియో నచ్చినట్లయితే.